హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేవాటికి morning vlog అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలా అయితే పొద్దు పొద్దున్నే ఇక వాన అయితే పడతా ఉంది. ఇక చూడండి ఎంత వాన అయితే పడుతుందో, మబ్బు అయితే పట్టేసింది. ఇక వాన పడటం వల్ల ఇక వాకిట్లో ముగ్గు అలా ఏమీ ఉండదు కదా. ఇక డోర్లు అయితే వేసేయాలండి. వేయకపోతే మటుకి మనకి చల్లు వాన అనేది, అంటే వాన లోపలికి పడిద్ది బాల్కనీలోకి, అందుకని చెప్పేసి డోర్లు అయితే వేసేసాను. ఇక రైస్ అయితే పెట్టేసానండి. ఈరోజైతే బాక్స్ పెట్టేద్దామని చెప్పేసి పండుకి స్కూల్కి రైస్ అయితే పెట్టేశాను. నైటే చెప్పేశాడండి రేపు పొద్దున్న అరటికాయ కూర వండమని చెప్పేసి. పిల్లలకి అలా అలవాటు చేయడం తప్పే కానీ, కాబట్టి వాడు అరటికాయ కూర వండమని అడిగాడని చెప్పేసి వండాను. ఈ అరటికాయ కూర అనేది వాడికి చాలా ఇష్టము. పిల్లలకు అనేది అన్ని కూరగాయలు కూడా అలవాటు చేయాలండి. ఈ కూర ఆ కూర తిన్ను అనేది ఉండకూడదు, అన్ని కూరగాయలు కూడా అలవాటు చేయాలి. అలాంటి ప్రాబ్లం ఏం లేదండి, మా పండుతో అయితే అన్నీ తింటాడు. కాకపోతే అరటికాయ కూర అడిగాడని చెప్పేసి ఇంకా బాక్స్ అయితే పెట్టేద్దామని చెప్పేసి వండుతున్నాను. ఒక్కోసారి పిల్లల ఆనందంలోనే మనం ఆనందం ఎత్తుక్కుంటాం కదండి. పిల్లలు ఆనందంగా ఉంటే మనం కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉండొచ్చు. ఇంకా వాళ్ళని ఇసుక్కోవటం వల్ల మనం ఏమీ సాధించలేమండి. ఏదైనా కోపంగా ఉండి సాధించలేమండి. ఏదైనా సాధించాలంటే ప్రేమతోనే జయించాలి, సాధించాలి. ఇక్కడైతే టిఫిన్ కింద నేను గారైతే వేస్తున్నానండి. నేను పప్పులు పోసుకునేటప్పుడే మినపప్పు పోసుకుంటా కదా, ఇడ్లీకి అట్టుకి ఇంకా గారికి అయితే వేసుకుంటాను. మూడు ఒకే రోజున వేసుకుని రుబ్బుకుంటాను. ఇంకా తెల్లారైతే నేను గారె అయితే వేసుకుంటాను టిఫిన్ కింద. అట్లాగే ఈరోజు గారి ఇంకా ఇడ్లీ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే గారె అయితే వేస్తున్నానండి. ఎప్పుడూ కూడా కోపాన్ని అనేది దగ్గరికి రానివ్వకూడదు. ఈరోజు కోపం గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. ప్రతి చిన్న విషయానికి మనకి కోపం అనేది పనికిరాదు. మనం కోపం కూడా తెచ్చుకోకూడదు. ఓపికగా ఓర్పుగా ఉండాలి. ఇక్కడైతే నేను గారి వేస్తున్నా కదా, గారికైతే నేను పాలలో తడుపుతానండి. చెయ్యి అనేది మనం వాటర్ తడుపుకొని గారి పిండి అయితే తీసుకుంటాం కదా, అలా కాకుండా మనం పాలు కానీ మజ్జిగ కానీ వాడామంటే గారి కలర్ అనేది మనకి మంచి కలర్తో కాలుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వస్తుందండి గారె అయితే. నేనైతే పాలతో తడుపుకొని గారె అయితే చేసి వేస్తున్నాను ఆయిల్లో వచ్చేసేసి. ఆ కోపం అనేది మనిషికి అతిపెద్ద శత్రువు అండి. ఎందుకంటే ఆ కోపంలో మనము ఏం చేస్తామో మనకే తెలియదు, విచక్షణ కోల్పోతాము. మనకే తెలియకుండా ఎన్నో తప్పులు అనేది చేస్తాము. ఆ కోపం తగ్గిన తర్వాత మళ్ళీ ఆలోచిస్తే బాధపడతాము. కోపంలో మనం ఏదైనా మాట అంటే ఆ మాటని మళ్ళీ వెనక్కి తీసుకోలేము కదండి. ఇంక అందుకని చెప్పేసి కోపాన్ని తగ్గించుకోవటం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. టిఫిన్ కింద గారైతే వేసా కదా, గారైతే అయిపోయింది.
చూడండి, గారె అయితే అయిపోయింది కదా. మేము వాడే ఆయిల్ చెక్కగానుగ ఆయిల్ అండి. ఇంకా ఆయిలే వాడతాము, చెక్కగానుగ ఆయిల్, శనగ నూనె ఒకసారి, ఇంకోసారి మా రిఫైండ్ ఆయిల్ అట్లా, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ అట్లా వాడుతూ ఉంటాము. ఇంకా గారె అయితే వేసాను కదా, ఇప్పుడైతే ఇడ్లీ అయితే వేసుకుంటున్నాను. కోపాన్ని తగ్గించుకోవటానికి చాలా సాధనల ద్వారా మనము తగ్గించుకోవచ్చండి. అంటే మెడిటేషన్ చేయటం వల్ల కానీ, యోగా చేయటం వల్ల కానీ మనము కోపాన్ని అదుపు చేసుకోవచ్చు. కోపం వల్ల కలిగే నష్టాలు ఎక్కువ ఉన్నాయండి. మనకి లాభాల కన్నా కూడా నష్టాలే ఎక్కువ. అసలు లాభాలు అంటూ ఏముండవు. కోపం తెచ్చుకోవడం వల్ల ఆరోగ్యం కూడా చెడిపోతుంది. కొన్ని విషయాలు కోపం వలన వచ్చే విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీరైతే బోరుగా ఫీల్ అవ్వద్దండి, తెలుసుకుంటారని కొంచెం చెప్తున్నాను అంతేను. ఇడ్లీ అయితే అయిపోయింది కదా, ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని మనం స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని అయితే ఉడుకుతాయి. ఈలోపు నేను క్యారేజీ కట్టేస్తున్నాను. కూర అయితే అయిపోయిందండి. అరటికాయ కూర చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోద్ది. ఇంకా బాక్స్ అయితే కట్టేస్తున్నాను అండి. ఇంకా అందరికీ తెలిసిందే కదండి, మేమైతే వైట్ రైస్లో ఇంకా మిల్లెట్స్ కూడా కలిపి వండుతాను. మిల్లెట్స్ అనేది నైటే నానపెట్టుకుంటాను. నానబెట్టుకొని ఇంకా వైట్ రైస్లో కలుపుకుంటాను. కలుపుకొని వండుతాము. ఇక్కడ వచ్చేసి అరటికాయ కూర అయితే అయిపోయింది చూడండి. ఇట్లా అయితే వండుకున్నాను. మా పండుకి ఫేవరెట్ కూర అండి ఇదైతే. ఫేవరెట్ అంటే వెజిటబుల్స్ అన్నీ తింటాడు. తినే దాంట్లోనే కొంచెం ఎక్కువ ఇష్టం అరటికాయ కూర అయితే. ఇక్కడైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ అయితే పెడుతున్నా అండి. రైస్ అయితే చెప్పా కదా, మిల్లెట్స్ అయితే కలిపి వండుతా అని చెప్పేసేసి. మేము అట్లు కూడా దోశలకి కూడా మేము మిల్లెట్సే వాడతామండి. ఇడ్లీకి కూడా మేము మిల్లెట్స్ రవ్వే వాడతాము. కోపం వల్ల కలిగే కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకోగలిగానండి ఈ వీడియో ద్వారా. ఇంకా రైస్ అయితే పెట్టేసా కదండి, ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. స్నాక్స్ కింద నేను ఈరోజు పల్లీ చిక్కీ అయితే తీసుకొచ్చారండి. ఒక్కొక్క రోజు ఒక్కో రకం తీసుకొస్తారు. ఈరోజు అయితే పల్లీ చిక్కీ పెడుతున్నాను. ఒక్కో రోజు బూందీ, దాల్ముడి అలాంటివి కూడా తీసుకొస్తారు. ఒక్కోసారి బూందీ చెక్క అంటే మిఠాయి కూడా తీసుకొస్తారండి. ఇంకా ఏది ఉంటే అది, ఏ రోజు ఏది ఉంటే అది కొంచెం స్నాక్స్ కింద కూడా నేను బాక్స్లో పెట్టి పంపిస్తాను, క్యారేజీ బాక్స్లో. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నా మంచి ఫుడ్ తినాలి, మంచి హెల్తీగా ఉండాలన్నా మంచి ఫుడ్ తినాలి. ఏదైనా సరే మనము ఎంత సంపాదించినా సరే మంచి ఫుడ్ తింటాకే కదండి మన సంపాదన అనేది. కాబట్టి తినేది ఏదైనా కొంచెం మంచిగా తింటే బాగుంటుంది. ఒక్కో రోజు క్యారేజీ అవ్వకపోతే మధ్యాహ్నం పూట నేనే తీసుకెళ్తా అండి. క్యారేజీ అయిపోతే తనే పట్టుకెళ్తాడు. ఒక్కో రోజు టిఫిన్ వరకే అవిద్ది. ఇంకా టైం బట్టి ఇంకా కూర అయినా అవ్వకపోయినా ఇంకా మధ్యాహ్నం పూట తప్పకుండా నేనైతే తీసుకెళ్తాను.
ఇంకా క్యారేజీ అయితే బ్యాగ్లో పెట్టేస్తున్నాను అండి. పొద్దున పూట మటుకి చాలా హడావుడిగా ఉంటుంది. ఏమైనా సరే ప్రతి ఒక్క గృహిణికి కూడా పొద్దున పూట పిల్లలను స్కూల్కి పంపించడం, క్యారేజీల పనులని, టిఫిన్ పనులని హడావుడిగా ఉంటుంది. ఊపిరి తీర్చుకునే అంత సమయం కూడా ఉండదండి. ఉరుకులు పరుగులు పెట్టుకుంటా వంటగదిలో నుంచి బయటికి, బయట నుంచి వంటగదిలోకి, క్యారేజీలు, టిఫిన్లు, ఇంకా హడావుడి బాగా ఉంటుంది లేడీస్కి అయితే. ఇంక ఇక్కడైతే మటుకు చట్నీ చేసేస్తున్నాను. చట్నీ వచ్చేసి పల్లి చట్నీ. చూసారు కదండి, పల్లీలు అయితే వేపుకొని పెట్టుకున్న పల్లి చట్నీ చేస్తున్నాను. ఇడ్లీ అయితే ఉడికిపోయినాయండి. ఇక ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను. వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. పొగలు వస్తూ ఉన్నాయి అన్నమాట ఇడ్లీ అయితే. ఈ ఇడ్లీలో కొంచెం నెయ్యి అయితే వేసుకున్నామంటే సూపర్ టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా పండుగ అయితే టిఫిన్ పెట్టేస్తున్నాను. అట్లాగే వాళ్ళ డాడీకి కూడా పెట్టేస్తున్నాను టిఫిన్ అయితే. ఇంకో విషయం ఏంటంటే పిల్లలకి ఆయకుడం కూడా ఒంటికి చాలా బలము, ఇంకా సలవ కూడా అండి. వీలు కుదిరితే ఆయకుడం కూడా వేసి పెట్టండి, మంచిది. ఇంకా గారె అయితే పెట్టేశాను. చట్నీ అయితే వేస్తున్నాను. పల్లి చట్నీ అని చెప్పా కదా, పల్లి చట్నీ ఇంకా వేస్తున్నాను. ఆయకుడు వేసామంటే తప్పనిసరిగా నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటేనే ఆయకుడి యొక్క టేస్ట్, అది తినటం వల్ల వచ్చే లాభం కూడా అంతే ఉంటుంది. ఇంకా పండుగ అయితే ఇచ్చేసానండి టిఫిన్ అయితే. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి. బాయ్.